అందరికీ నమస్కారం. Mindful thoughts ఛానల్కు స్వాగతం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్పిన మరొక అద్భుతమైన శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య నా చాయుక్తస్య భావన నా చాభవయతః శాంతిరశాంతస్య కుతః సుఖం. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మనస్సును అదుపులో ఉంచుకోని వాడికి స్థిరమైన బుద్ధి ఉండదు. బుద్ధి లేని వాడికి ఏకాగ్రత ఉండదు. ఏకాగ్రత లేని వాడికి శాంతి కలగదు. శాంతి లేని వాడికి సుఖం ఎక్కడ దొరుకుతుంది? ఈ శ్లోకం ఆధారంగా ఇప్పుడు మనం ఒక మంచి కథ విందాం. నిజమైన సుఖం ఎక్కడ? పూర్వం ఒక పట్టణంలో ధనరాజ్ అనే ఒక పెద్ద ధనవంతుడు ఉండేవాడు. ఆయన వద్ద అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. తినటానికి రుచికరమైన ఆహారం, పడుకోవటానికి ఖరీదైన హంసతూలికా తల్పం, సేవ చేయడానికి వందల మంది పనివారు ఉండేవారు. కానీ ధనరాజుకు ఒక పెద్ద సమస్య ఉండేది. ఆయనకు రాత్రిపూట అస్సలు నిద్ర పట్టేది కాదు. మనస్సు ఎప్పుడూ ఏదో ఒక ఆందోళనతో, కోపంతో రగిలిపోతూ ఉండేది. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది వైద్యులను కలిసినా ఆయనకు మనశ్శాంతి దొరకలేదు. ఒకరోజు ఆ ఊరికి ఒక మహాత్ముడు వచ్చారని తెలిసి ధనరాజ్ ఆయన వద్దకు వెళ్ళాడు. స్వామి, నా దగ్గర లేని వస్తువు లేదు. కానీ నాకు అస్సలు సుఖం లేదు. ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్. నాకు సంతోషంగా ఉండే మార్గం చెప్పండి అని వేడుకున్నాడు. మహాత్ముడు నవ్వి, ధనరాజ్, రేపు ఉదయం రా, నీకు సమాధానం చెప్తాను అన్నాడు. మరుసటి రోజు ఉదయం ధనరాజ్ వెళ్ళేసరికి మహాత్ముడు ఒక గిన్నెలో నీరు పోసి దాన్ని ఒక కర్రతో వేగంగా కలుపుతున్నారు. ఆ నీరు చాలా అలజడిగా ఉంది. మహాత్ముడు ధనరాజుతో ఇలా అన్నాడు, నాయనా, ఈ గిన్నెలో ఒక చిన్న ముత్యం ఉంది. దాన్ని తీసి నాకివ్వు. ధనరాజ్ ఆ కదులుతున్న నీటిలో చేయి పెట్టి ఎంత వెతికినా ముత్యం దొరకలేదు. అప్పుడు మహాత్ముడు, కాసేపు ఆగు అని కర్ర తీసి పక్కన పెట్టారు. నీరు నిలకడగా మారింది. ముత్యం గిన్నె ముత్యం గిన్నె అడుగుకు స్పష్టంగా కనిపించింది. ధనరాజ్ దాన్ని సులభంగా తీసి ఇచ్చాడు. అప్పుడు మహాత్ముడు ఇలా బోధించారు, చూసావా ధనరాజ్, నీ మనస్సు కూడా ఆ గిన్నెలోని నీటిలాగే కోరికలు, ఆందోళనతో ఎప్పుడు అలజడిగా ఉంటుంది. అలజడి ఉన్న చోట శాంతి ఉండదు. శాంతి లేని చోట సుఖం కనిపించదు. నీ మనస్సును నిలకడగా ఉంచుకోవడం నేర్చుకో. అప్పుడు నీకు నిజమైన సుఖం అంటే ఏంటో అర్థమవుతుంది.
ఈ కథ నీతి ఏమిటంటే, సంతోషం అనేది బయట వస్తువుల్లో లేదు, మనస్సును ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే మనకు నిజమైన సుఖం దొరుకుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.